హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే బ్యాక్ వచ్చేసాను అనమాట. ఇప్పుడైతే మేము పొలాలు తగలబెడుతున్నాము. పొలాలేనా?
కొయ్యకాలు.
కొయ్యకాలంట. అదైతే తగలబెడుతున్నాం అనమాట. ఇప్పుడే స్టార్ట్ చేసాము. అన్నం తిని బయలుదేరామన్నమాట. మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. అదిగోండి, అదే అనమాట. మా ఆయన నాకు ఒక కర్ర ఇచ్చాడు. ఆ కర్రతో ఏం చేయాలో నాకు కూడా తెలీదు. ఇప్పుడు ఆయన ఏదో చేస్తా అంటే నేను అది చేస్తాను అనమాట.
దగ్గరికి రా.
మంట వస్తుంది. కళ్ళు మంతే కదా పొగ. చి.
కళ్ళు అస్సలే మండవు.
మా ఆయన కూడా ఒక కర్ర పట్టుకొని నిలబడ్డాడు.
ఎండిన దాంట్లో పచ్చి ఇది ఉన్నదనుకో, ఆ సౌండ్ వస్తుంది. ఎండింది కాలేసరికి పచ్చి తగులుతుంది కదా, పట పట అని సౌండ్ వస్తుంది.
అంటే గడ్డి సౌండేగా అది వచ్చేది.
గడ్డే.
ఏదో పురుగులు కనుక చచ్చిపోయేటప్పుడు ఆ ఆ అంటున్నట్టు ఏదో సౌండ్ వస్తుంది. సగం వరకు కాలింది, ఇంకా చాలా ఉంది కాలేది.
గాలికి ఎప్పుడైనా గాలి వాటంగా పెట్టవద్దు, గాలికి ఆపోజిట్లో పెట్టాలి. ఇప్పుడు గాలి ఇటు నుంచి తోలుతుంది కదా,
ఇప్పుడు ఇటు తోలుతుంది గాలి.
ఇటు తోలుతుంది కదా, ఆపోజిట్లో పెట్టినాం అనుకో మంట నెమ్మదిగా జరుగుతుంది. గాలి ఎటువైపు అయితే తోలుతుందో అటు ఇగో చూడు, గాలి అటు తోలుతుంది, మన పొగ చెప్తుంది. గాలి అటు నుంచి తోలుతుంది కదా. గాలి ఇప్పుడైతే మంట ఇటు జరిగింది అనుకో, గాలి అటు పోతుంది కాబట్టి నెమ్మదిగా పోతుంది. అదే గాలి వాటం మీద పెట్టినాం అనుకో ఫాస్ట్గా పోతుంది.
ఇప్పుడు మంట ఆర్పడానికి పోతున్నారు మా ఆయన. పొగ మధ్యలో అసలు కనిపించడు అనుకుంటా. అక్కడ కరెంటు పోల్ ఉంది. బై మిస్టేక్లో ఏమైనా జరుగుద్దేమో అని చెప్పేసి ముందే వెళ్ళినాడు. రానా? ఇగో ఇక్కడ సైడు కాలుతుందిగా అనమాట. అవతల ఓరం వాళ్ళది కాలకుండా చూసుకోవాలి మనము.
గా మధ్యలో నుంచి వస్తున్నావు, ఊపిరి ఆడుతుందా? ఆ మధ్యలో నుంచి వస్తుంది, నీకు ఊపిరి ఆడుతుందా? ఊపిరి ఆడుతుందా? ఆహా, నీకు ఊపిరి ఆడుతుందా అంటున్నా. అటు పొగే ఉంది, ఇటు పొగే ఉంది, పొగ మొత్తం నీకాయ వస్తుంది, మధ్యలో నుంచి వస్తున్నావు అని. ఇటు ఇట్లా ఒక పక్క పెట్టుకుంటా పోయినాక మళ్ళీ అటు సైడ్ పెడతావా?
అటు సైడ్ పెడితే ఏమైంది అంటే ఇంక ఇటు రాదు, ఇది ఆల్రెడీ కాలిపోయింది కదా. ఈ దత్తానికి ఏముంటుంది కాలడానికి? అట్లా.
మళ్ళీ పొలాలు స్టార్ట్.
గడ్డి పెరగకుండా అసలే ఉండదు. నువ్వు ఎన్ని
ఆహా, భూమి మీదనే కాలబెడతాం కదా.
ఏది కాలబెట్టినా కూడా గడ్డి గడ్డి తెస్తే మనం బతకలేము. చచ్చిపోయిన తర్వాత ఇక గడ్డి పుట్టకపోయింది అనుకో, మనం బతకలేము.
అంటే కాలం కాదంటావు ఇక.
కాలం కాదు, ఏది పుట్టినప్పుడు నీకు పంట ఏం పంతది, ఏదైనా ఎన్ని పంతది?
అట్టంటావా? అంతేలే, అది కూడా కరెక్టే. నిన్న మా ఆయన మండలకాడు, అది ఇప్పుడు నేను దాని దగ్గరికి వెళ్తున్నాను అనమాట. దూరం నుంచి చూస్తే కనపడుతుందంట. అంటే నాకు కొద్దిగా అలవాట్లేదు కాబట్టి దూరం నుంచి ఎంత చూసి ట్రై చేద్దామన్నా నాకు కనిపించట్లేదు. మా ఆయనకు మాత్రం కనిపిస్తుందంట. చూద్దాం దగ్గరికి పోయాక కనిపిస్తుందో లేదో అప్పటికేనో. కట్ట పట్టుకొని భుజం మీద పెట్టుకొని బయలుదేరుతాను. మళ్ళీ ఇది మిస్ అయిపోతే కొట్టడం ఎక్కువైపోద్ది, అంటే మరి ఎక్కువ వరాలు కాలిపోతాయి కదా, అందుకనే ఇది భుజం మీద పెట్టుకున్నాను. ఇగో దగ్గరికి అయితే వచ్చేసిన, అది మీకు ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగోండి, కనపడుతుందా మీకు? ఇదే అన్నమాట మండలకడం. అంటే ఇక్కడ దగ్గరలో కాస్త ఇక్కడ లేవన్నమాట, ఇక్కడ లేవు. మీకు కొద్దిగా అటుపక్క వెళ్ళి చూపిస్తాను. ఇప్పుడు నేను ఇప్పుడు అటుపక్క వెళ్తున్నాను. ఇప్పుడు క్లియర్గా కనపడుతుంది. ఇప్పుడు చూడండి, ఇదంతా తెల్ల తెల్లగా ఉన్నది మొత్తం వడ్లే అనమాట. మండలకిండు మొలకలు అయితే ఎప్పుడైతే మొదలవుతాయో అప్పటి నుంచి లెక్కేసుకోవడం అన్నమాట. ఆ లెక్కతోటి నెల రోజులకి 40 డేస్ అనమాట. 40 డేస్కి నారు వేయాలన్నమాట. పొలంలో నారు వేసుకోవాలి.
మళ్ళీ తగలబెడుతున్నాడు మా ఆయన. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి.
బురద పదును మీద మొలకలు లేవాలి.
బురద పదును మీదనే మొలకలు లేవాలనా?
లేచిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇట్లా పెట్టి ఎమ్మటే తీసేయాలి.
ఆహా, అంటే భూమి తడి ఉండాలి అంతే, ఎక్కువ నీళ్ళు ఉంచకూడదు.
మళ్ళీ.